నిజంగానే ఈ అమ్మాయి చాలా అందంగా ఉంది. కానీ నాన్న సంతోషించలేదు. నాన్న తన కూతురి ఫేస్ ని స్కేల్ తో కొలిచి ఇలా చెప్తాడు, నీ రెండు చెవులు చాలా డిఫరెంట్ గా ఉన్నాయి, రెండు మిల్లీమీటర్ల గ్యాప్ ఉంది అని. ఇంకా నీ ముక్కు కూడా కొంచెం చిన్నగా ఉంది. నీకు పద్దెనిమిది సంవత్సరాలు వచ్చిన వెంటనే నీకు బహుమతిగా ప్లాస్టిక్ సర్జరీ గిఫ్ట్ గా ఇస్తా అని చెప్తాడు. మేరీకి అంత ధైర్యం లేదు. నాకు ఇదంతా ఇష్టం లేదు నాన్న, నేను ప్లాస్టిక్ సర్జరీ చేపించుకోను అని చెప్పడానికి. నాన్నకి ప్రతి ఒక్క వస్తువు పర్ఫెక్ట్ గా ఉండాలి. కొన్ని సంవత్సరాల కిందట అమ్మ ఇద్దరి పిల్లలకి జన్మనిచ్చి ఉంటుంది. కానీ ఒక పాప మొగం అంతగా బాగుండదు. దీంతో నాన్న ఆ పాపని మంచులో వదిలేస్తాడు. మేరీ చాలా ఆరోగ్యంగా ఇంకా అందంగా ఉండడం వల్ల ఈమె బ్రతికిపోతుంది. నాన్న మేరీని ప్రతి ఒక్క దానిపైన కంట్రోల్ చేస్తూ ఉంటాడు. నిజానికి మేరీ ఒక ఇంట్రోవర్ట్, ఎప్పుడు ఈమె సైలెంట్ గా ఉండేది. ఒక రోజు మేరీ అద్దం ముందర నిలబడి ఉంటుంది. మేరీ చూస్తుంది అద్దం వెనకాల ఒక ఫోటో ఉండడం. మేరీకి ఇప్పుడు తెలుస్తుంది నాకు ఒక అక్క కూడా ఉండేది అని. తర్వాత రోజు ఈమె మేకప్ వేసుకుంటూ ఉండగా తన ముందర అద్దంలో ఉన్న ప్రతిబింబం స్లోగా తలెత్తుతుంది. మేరీ ఇది అంతగా గమనించలేదు. ఇంకా ఈమె స్కూల్ కి వెళ్లిపోతుంది. తర్వాత రోజు ఈమె సాయంత్రం ఇంటికి రాగా ఒక వింత శబ్దం ఈమెకు వినిపిస్తుంది. ఎవరో ఈమె పేరుని పిలుస్తూ ఉంటారు, మేరీ మేరీ అని. మేరీకేం అర్థమవుతూ ఉండదు. ఇంకా ఈమె ఆ శబ్దం వచ్చే ప్రదేశానికి వెళ్తుంది. మేరీ చూస్తుంది అద్దంలో ఒక అమ్మాయి ఉండడం. ఇంకా ఆమె తల తిప్పి నిలబడి ఉంటుంది. మేరీ ఇలా అడుగుతుంది, నువ్వు ఎవరని. అద్దంలో ఉన్న అమ్మాయి తల తిప్పి ఇలా సమాధానం ఇస్తుంది, నేను నీ అక్కనని.